స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీజేపీ ఆధ్వర్యంలో వివేకానంద చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ స్వామి వివేకానంద ప్రపంచ దేశాలతో ఆదరణ కలిగిన గొప్ప వ్యక్తి అని, చికాగో దేశంలో వారిచ్చిన సందేశం ప్రపంచ దేశాలు వారికి ఆకర్షితులయ్యారని వారు తెలిపారు. వివేకానంద ప్రసిద్ధిగాంచిన హిందూ యోగి అని, అతను ప్రపంచానికి వేదాంతం మరియు యోగాన్ని పరిచయం చేయడంలో కీలక వ్యక్తి, ఆధునిక భారతీయ జాతీయ వాదానికి పితామహుడని వారు తెలిపారు. వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు.
మరి 1893 అమెరికాలో జరిగిన సర్వమత సమ్మేళనంలో ఒక బానిస దేశంగా, ఒక బానిస దేశ ప్రతినిధిగా వెళ్ళిన స్వామి వివేకానంద మరి 2 నిమిషాలు అవకాశం ఇస్తే ఆ రోజు వారు ఇచ్చిన సందేశం వింటూ ఆశ్చర్యానికి లోనయ్యి ఒక సంభ్రమాశ్చర్యానికి లోనైంది. ప్రపంచమంతా జెంటిల్మ్యాన్స్ లేకపోతే ఇంకా గర్ల్స్ అండ్ బాయ్స్ అనే సందర్భాలల్లా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనే ఒక వాక్యాన్ని ఇచ్చి ఆ యొక్క కార్యక్రమానికే మరి ఒక దిశానిర్దేశం చేసిన స్వామి వివేకానంద. మరి ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, పిడుగులాంటి మనసుంటే, పిడుగులాంటి 100 మంది యువకులు ఉంటే ఈ దేశం యొక్క బానిస సంఖ్యలను విముక్తి చేస్తా అని చెప్పిన వివేకానంద గారు మరి నేటి యువతరానికి ఎంతో ఆదర్శప్రాయులు.
బీజేపీ సీనియర్ నాయకుడు మామిడి రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సెంట్రల్ సెన్సార్ బోర్డు సభ్యులు మాతంగి రేణుక, నాయకులు కొమ్ము శ్రీనివాస్, గుర్రం సురేష్, మామిడి సంపత్, గాండ్ల స్వరూప, పంగ రవి, మంద శ్రీనివాస్, కుమ్మరి మల్లేష్, కొమ్రే లక్ష్మణ్, సల్ల వేణురెడ్డి, అరికెల శ్రావణ్, గుండ్రాతి మల్లయ్య, ఉరగొండ అపర్ణ, ఈర్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.